కాకీవనంలో కలుపు మొక్కగా మారాడు హైదరాబాద్ అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న భాను ప్రకాష్. బెట్టింగ్ మాయలో పడి దర్యాప్తు అధికారి చేయకూడని అక్రమాలకు పాల్పడి పోలీస్ శాఖకు మచ్చగా మారాడు. ఓ చోరీ కేసులో రికవరీ చేసిన 4 తులాల బంగారాన్ని బాధితులకు అప్పగించకుండా త్వరలో ఇస్తా అని నమ్మబలికి లోక్ అదాలత్లో ఇరు వర్గాలతో మాట్లాడి కేసును క్లోజ్ చేయించాడు. ఆ బంగారం తీసుకెళ్లి తాకట్టు పెట్టుకున్నాడు. విషయం పై స్థాయికి చేరడంతో అతడిపై కేసు నమోదు చేసి సస్పెండ్ చేశారు. అంతేనా, భానుప్రకాష్ పోలీస్ డిపార్ట్మెంట్ కి మరో పెద్ద షాక్ ఇచ్చాడు. తనకు కేటాయించిన 90 mm సర్వీస్ పిస్టల్ కనిపించడం లేదని ఇటీవల స్టేషన్ కి వచ్చి గోల చేశాడు. అతన్ని డ్రా చెక్ చేయగా బుల్లెట్లు మాత్రమే కనిపించాయి. సీసీ ఫుటేజ్ ని చెక్ చేస్తే రికవరీ చేసిన బంగారాన్ని డ్రాలో పెట్టి తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్తున్నట్లు వీడియోలో ఉంది. అయితే గన్ సంగతి అడిగితే డ్రాలోనే పెట్టా, ఏమైందో తెలియడం లేదని భానుప్రకాష్ విచారణలో చెబుతున్నట్టు తెలుస్తోంది. బెట్టింగ్ వ్యసనంతోనే భానుప్రకాష్ దాదాపు 70 నుంచి 80 లక్షలు పోగొట్టుకున్నట్లు తెలుస్తోంది. అప్పుల భారం, ఆర్థిక ఇబ్బందులతోనే ఈ అక్రమాలకు పాల్పడ్డాడని అనుమానిస్తున్నారు. ఈ గన్ను రాయలసీమ లేదా ఇతర ప్రాంతాల ముఠాలకు అమ్మేశాడా అన్న కోణంలో టాస్క్ ఫోర్స్ ప్రత్యేక దర్యాప్తు కొనసాగిస్తోంది. పిస్టల్ మిస్సింగ్ మిస్టరీ ఇంకా వీడలేదు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.